వచ్చిన తర్వాత మేము ఊరి చివర ఇచ్చేవాళ్ళు. అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా, ఊళ్ళో వాళ్ళకి గట్రా ఇబ్బంది లేకుండా అన్న ఉద్దేశంతో ఇక్కడ తెల్లారుజామున 5 గంటలకు తయారు చేసి అక్కడ రోడ్డు మీద పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. మీ కరోనా టైంలో రోడ్డు మీద అక్కడ పట్టుకొని తీసుకునేవారు కొంతమంది. ఇప్పుడు దీంట్లో కూడా ఉండి ఉంటారు ఇంతకుముందు వచ్చిన వాళ్ళు. అక్కడి నుంచే కొంచెం డూప్లికేట్ తయారు చేయడం, దీన్ని కొరియర్ చేయడాలు రకరకాలు జరగడం జరిగినాయి. మేము ఎప్పుడూ కూడా మా మందుకు కొరియర్లు చెయ్యం. మాకు ఎక్కడా బ్రాంచీలు లేవు. ఒక ఆదివారం నాడు ఇక్కడ ఇస్తాం మందు. ఈ మందుకి నియమం అది ఆదివారం నాడు ఆ ధన్వంతరి, ఆ సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు కాబట్టి అది మా తాతయ్య గారు చెప్పింది కూడా ఆదివారం నాడే తయారు చేయాలి ఈ మందు, మీరు ఇతర రోజుల్లో తయారు చేస్తే పట్టింపు ఉండదు అని చెప్పడం జరిగింది. మా సెంటిమెంట్ మాది. అందు కాబట్టి మేము శనివారం నైటు 12 దాటిన తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. లేదంటే శుభ్రంగా నిన్నంతా తయారు చేసి ఈవేళ వచ్చిన వాళ్ళందరికీ మొదటి రోజు మనిషి దగ్గర నుంచి ఇచ్చి పంపించేస్తుంది. అది మీకు ఉపయోగపడదు. మేము ఎందుకు ఇస్తాం? ఒక నమ్మకంతో, ఒక భగవంతుడి మీద. భగవంతుడు కొంతమంది ఉన్నారంటారు, కొంతమంది లేరు, నాస్తికులు లేరు అనొచ్చు. కానీ భగవంతుడు ఉన్నాడు అనుకుని వైద్యం చేయడం వల్ల ఇన్ని సంవత్సరాలు అయినా కూడా, దగ్గర దగ్గర రమారమి 105 సంవత్సరాలు అయినా కూడా ఈ మందు గురించి సైన్స్ ఎంత డెవలప్ అయిపోయిన ఈ రోజుల్లో కూడా ఈ మందు గురించి ఇన్ని లక్షల మంది రావడానికి కారణం భగవంతుడు ఉన్నాడు అనుకుంటే, మీకు ఇది ఇష్టమైన దైవం ఉన్నాడు అనుకుంటే పాపప్రీతి ఉంటుంది. ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకునే పరిస్థితి తగ్గుతుంది, దౌర్జన్యాలు దుర్మార్గాలు తగ్గుతాయి. ఒక పాపం అనేది మనల్ని ఏమైనా ఇబ్బంది పెడితే పాపం తగులుతుందేమో అన్న ఉద్దేశంతో, లేడు అనుకుంటుంటే ఒకళ్ళొకళ్ళు కొట్టుకునే పరిస్థితి వస్తుంది. అందుకాబట్టి ఏ విధంగా చూసుకున్నా ఇది ఉపయోగమే కాబట్టి మనందరికీ అది భగవంతుని మేము నమ్మిస్తున్నాం కాబట్టి ఇది ఆదివారం నాడే తయారు చేస్తాం మందు. ఇది ఆదివారం ఉదయం నుంచి కంటిన్యూస్ ఆదివారం నాడు ఎన్ని వేల మంది వచ్చినా కూడా మందు లేదు అని ఇప్పుడు పంపించలేదు ఎవరిని కూడా. మహా మహా కరోనా మొదటి వారం లాక్డౌన్లో కూడా మేము తక్కువ మంది వచ్చారు. ఆ రోజున కూడా మేము మందు ఆఫ్ చేయలేదు, ఇవ్వడం జరిగింది. అందుకాబట్టి ఇవన్నీ గమనించుకోండి. మా మందుకి ఎక్కడా మాట్లాడకయ్యా, మా మందుకి ఎక్కడా కొరియర్ చెయ్యం మేము, బ్రాంచీలు లేవు, ఆదివారం నాడే ఇస్తాం. ఏదన్నా ఇతర రోజుల్లో ఏదన్నా సీరియస్ కేసులు ఉంటే మీకు తెలియకే మంగళవారం బుధవారం అది చూసుకున్నారనుకోండి, ఈ ఆదివారం వరకు ఉంటే ఆ కేసు ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి అలా సీరియస్ కేసు ఉన్న వాళ్ళు ఎవరన్నా అయితే ప్రతిదీ కూడా చెప్పి పంపించండి, టెంపరీగా ఇస్తాం. ఆ వచ్చే వాళ్ళకి ఇప్పటికే చాలామంది చెప్పేస్తున్నారు. ఎలాగంటే మీరు వాట్సాప్లోనూ సెల్లల్లోనూ ఇంతమంది 10 మందికి ఒక మంచి కార్యక్రమం ఎవరైనా చేయొచ్చు. మందు మీరు ఇవ్వలేరు కానీ మేము ఇస్తున్నాం. కానీ పలానా చోట మీరు మందు ఇస్తారని చెప్పడం వల్ల ఆ పేషెంట్ సేవ్ అవుతే దాంట్లో ఉన్న పుణ్యం మీకు కూడా ఉపయోగపడుతుంది. ఒక సామెత ఉన్నది, మనం పెట్టలేకపోయినా పెట్టి ఇల్లు.